పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మే ఎనిమిదిన vemulawada లో జరిగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బహిరంగ సభను ప్రజలు విజయవంతం చేయాలని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పిలుపునిచ్చారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రధాని పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా vemulawada కు రావడం శుభ పరిణామమని, పర్యటనలో భాగంగా vemulawada రాజన్నను దర్శించుకుంటారని తెలిపారు. రాజన్న ప్రశస్తి దేశవ్యాప్తంగా పరిచయం కావడం ఎంతో గర్వకారణమని అన్నారు. ప్రధానమంత్రి నిర్వహించే బహిరంగ సభకు vemulawada నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు, కార్యకర్తలు తరలి రావాలని కోరారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బీజేపీ.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భారత నాయకుడు కాకుండా ప్రపంచం అంతా కీర్తిస్తూ ఉంది నరేంద్ర మోడీ గారిని. గతంలో కూడా గంగా సంగమంలో ఇప్పుడు రాజరాజేశ్వర స్వామి దేవాలయం గురించి, దేవాలయ ప్రాశస్త్యం గురించి నరేంద్ర మోడీ గారు మరి వారు ఎనిమిదవ తేదీ నాడు vemulawada కు వచ్చే సందర్భంగా అదొక స అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మనం. టీవీలో చూడడం కాకుండా సాక్షాత్ ఒక ధర్మస్వరూపం చూస్తేనే సంస్కృతి కనిపిస్తూ ఉంది సార్. మరి ఆ రకంగా మనందరం కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుదాం. హిందూ ధర్మం కోసం చేసే పోరాట యోధుడు బండి సంజయ్ గారి కోసం వారు కూడా ప్రచారంలో భాగంగా రావడం ఏదైతున్నదో మన ప్రాంతాన్ని ఒక గర్వకారణంగా భావిస్తూ ఉన్నాం. ప్రధానమంత్రి హోదాలో ఈ గ్రామాన్ని, దేవాలయ సందర్శన కూడా ఇప్పటివరకు ఎవరు కూడా రాలే. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాక ప్రధానమంత్రి గారిని అన్ని రకాల ప్రజలు, ప్రత్యేకంగా మహిళలు, యువకులు, వయోభేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా కూడా లక్షలాది సంఖ్యలో మనం కూడా అందరం స్వాగతం పలుకుదాం. భారతీయ జనతా పార్టీ కరీంనగర్ అభ్యర్థి దాదాపు విజయం ఖరారైంది, దాన్ని ఏమాత్రం కూడా మాకు అనుమానం లేదు. మరి ఆ విజయ పరంపర ఏదైతే ఉన్నదో మూడు లక్షల మెజారిటీతో గెలవని ఆలోచన కొద్ది కార్యకర్తలు కూడా శ్రమిస్తూ ఉన్నారు. రెండో విడత ఈరోజు కూడా డోర్ టు డోర్ ఇంటింటి ప్రచారం కూడా పూర్తయింది. రెట్టించిన ఉత్సాహంతో కూడా కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడికైనా ప్రజలు చెప్తా ఉన్నారు, అసెంబ్లీ ఎన్నికలతో సంబంధం లేదు, ఇది దేశానికి మోడీ కావాలి, ఈ దేశం బాగుండాలంటే, తీవ్రవాదుల ప్రాబల్యం తగ్గాలంటే మోడీ ఇలాంటి అవసరం ఉందని చెప్తా ఉన్నారు. కనుక మనందరం కూడా వారిని పెద్ద ఎత్తున స్వాగతం చేద్దాం. పూర్తి అందరం కూడా ఇంతకుముందు చెప్పిన మతాలకు కులాలకు అతీతంగా కూడా వారందరినీ కూడా మనందరం కూడా స్వాగతం అనేది కోరుతూ, ఆ నిజంగా కూడా దేవాలయ భవిష్యత్తు మారుతుంది, దశ మారుతుంది. ఒక ప్రధానమంత్రి హోదాలో ప్రపంచం కీర్తిస్తూ ఉంది. నేషనల్ ఛానల్స్ కాక ఇంటర్నేషనల్ ఛానల్స్ కూడా ఈ దేవాలయ ప్రతిష్ట, ఈ దేవాలయం ఒకటి ఉంది, దాదాపు నైన్త్ సెంచరీ దేవాలయం ఇది. ఆ ప్రాశస్త్యం కూడా పెరుగుతుంది కనుక ఇది ఒక మన అదృష్టంగా భావిస్తూ మనందరం కూడా అందరం కూడా దీంట్లో పాల్గొనడానికి కోరుతూ మరొక్కసారి కూడా మనందరం కూడా పెద్ద స్వాగతం పలకాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.